ఖైరతాబాద్ ఆర్టీఏలో ప్రయోగాత్మక ఏర్పాటు. కెమెరాలో రికార్డయ్యే ప్రతి వ్యక్తికి ఒక కోడ్, ఒకే వ్యక్తి పదే పదే కనిపిస్తే ఏజెంట్గా గుర్తింపు. మొదటి వారంలోనే 45 మందిని గుర్తించిన కెమెరాలు. దశల వారీగా అన్ని ఆర్టీఏ కేంద్రాలకు విస్తరణ. ఏజెంట్లు, దళారుల ఆట కట్టించేందుకు రవాణా శాఖ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అస్త్రాన్ని ప్రయోగించింది. ఏఐ ఆధారిత సీసీ కెమెరాలతో పటిష్ట నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసింది. ఈ నిఘా కెమెరాలు క్లిక్ మనిపించే ప్రతి వ్యక్తికి ఒక కోడ్ నమోదవుతుంది. ఆ కోడ్ ఆధారంగా సదరు వ్యక్తి ఒక రోజులో ఎన్నిసార్లు ఆర్టీఏ కార్యాలయానికి వచ్చాడు, ఏ పని కోసం వచ్చాడనేది ఇట్టే తెలిసిపోతుంది. సాధారణంగా ఏజెంట్లు, దళారులు మాత్రమే ఆర్టీఏ కార్యాలయాల వద్ద తిష్టవేస్తారు. నిఘా కెమెరాల్లో వాళ్లకు సంబంధించిన కోడ్ నెంబర్లు పదే పదే నమోదవుతాయి. ఒక రోజులో, ఒక వారంలో ఒక కోడ్ ఎన్నిసార్లు కనిపించింది అనే విశ్లేషణ ఆధారంగా దళారులను అరికట్టేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఖైరతాబాద్లోని ఆర్టీఏ కేంద్ర కార్యాలయంలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ సీసీ కెమెరాలు విజయవంతంగా పనిచేస్తున్నట్లు అధికారులు తెలిపారు. ఈ వ్యవస్థను దశల వారీగా రాష్ట్రంలోని అన్ని రవాణా కార్యాలయాలకు విస్తరిస్తున్నారు. చెక్ పోస్టులలోనూ వీటిని ఏర్పాటు చేసి రవాణా శాఖ కమిషనర్ నుంచి కార్యాలయం నుంచి పర్యవేక్షించేందుకు ఏర్పాటు చేస్తున్నట్లు ఒక అధికారి చెప్పారు.